హాయ్ అండి, నేను మీ Harika. Welcome to our channel Harika Jaya. నేను మీ హారిక. ఈరోజు అలా సరదాగా షాపింగ్ మాల్కి వెళ్ళామండి. క్రికెట్ బ్యాట్ చూడంగానే చిన్నపిల్లల్లాగా అయిపోతూ ఉన్నాము. చిన్నతనంలో తెగ ఆడేవాళ్ళం క్రికెట్. బ్యాట్ చూడంగానే ఆడాలి అనిపించింది. మా పాప అయితే ఈ హ్యాండ్ బ్యాగ్ తెచ్చి మమ్మీ తీసుకో అంటుంది. అది కోతి బొమ్మో లేకపోతే హ్యాండ్ బ్యాగ్ అర్థం కావట్లేదు. విచిత్రమైనవి అన్నీ వచ్చేస్తున్నాయండి. సరదాగా కాసేపు అలా తిరిగాము. మా పాప అయితే అది తీసుకో ఇది తీసుకో అని చెప్పి టాయ్స్ ఎక్కడుండిద్దో అక్కడే తిరుగుతూ ఉంది. ఏమొద్దు పాప పద పాప అని చెప్పి కొన్ని ఇంపార్టెంట్ థింగ్స్ తీసుకొని వచ్చాము. అసలు సరదాగా బొమ్మలు చూడండి ఎంత బాగున్నాయో కదా, చిన్నతనం అంతా గుర్తొస్తూ ఉంది. మనకే చిన్నతనం గుర్తొస్తుంటే మరి పిల్లలకు గుర్తురాదా? మా పాప అయితే అక్కడ అక్కడక్కడక్కడే తిరుగుతూ ఉంది చూసారా. ఒక చిన్న పాప వస్తే మాల్కా పాపను ఎత్తుకొని నేను కూడా ఆ టాయ్స్ని వీడియోస్లో చూపించడం కోసం చూడండి కోతి బొమ్మ దిష్టి తగలకుండా ఇంటి ముందు తెచ్చి పెడితే సరిపోద్దేమో దాన్ని. ఆ బ్యాగ్ కావాలి అని అంటే చూస్తూ ఉన్నాము. బ్యాగ్లో చిన్నపిల్లల బ్యాగ్స్ భలే ముద్దుగా ఉన్నాయండి. ఏదైనా చిన్నతనంలో చిన్నపిల్లలకి చిన్న చిన్న వస్తువులు మనం ఇస్తే ఆ చిన్న చిన్న వస్తువులు వాళ్ళు వాడుతూ ఉంటే చిన్న చిన్న చేతులతో చిన్న చిన్న కాళ్ళతో భలే ముచ్చటగా ఉంటుంది. ఏరోప్లేన్ ఎక్కి మమ్మీ అంటే ఇదిగో అమ్మ ఎక్కేసి వెళ్ళిపో అని చెప్పి ఏరోప్లేన్ తీసుకుంటున్నాను. చాలా బాగుంది. క్రికెట్ ఆడుతుంటే వాళ్ళందరూ విచిత్రంగా చూస్తున్నారు, వీళ్ళేంది క్రికెట్ బ్యాట్తో ఇన్ని స్టంట్లు చేస్తున్నారని చెప్పి. అక్కడ ఉన్న సామాన్లు ఒక్కోటి ఒక్కోటి క్రికెట్ బ్యాట్తో కొడితే బాగుండిద్దేమో అని నేను అంటే ఏం లేదు నిన్ను ఇక్కడే కట్టేస్తారు అంటుంది మా పాప. ఆ తర్వాత తనకేంటో స్కూల్కి కావాల్సిన థింగ్స్ దగ్గరికి వెళ్ళి చూస్తూ ఉంది. చూడటమేనా కొనేది ఏం లేదా పాప అంటే ఇక ఏయో కావాల్సినవి తీసుకుందండి. షాపింగ్ మాల్ అయితే బాగుంది. చీరాల సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళు ఎప్పుడైనా విశాల్ మార్ట్కి వెళ్తే చక్కగా షాపింగ్ చేసుకోవచ్చు, చాలా బాగుందన్నమాట. బిజీ షెడ్యూల్లో ఉండి కొంచెం బిజీ బిజీగా ఉండి మనకు అన్నీ ఒకే దగ్గర దొరికితే ఫాస్ట్గా షాపింగ్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళకి ఇలాంటి మార్ట్స్ చాలా బాగా ఉపయోగపడతాయి. అండ్ ఫాస్ట్గా వెళ్ళి ఫాస్ట్గా షాపింగ్ చేసుకోవచ్చు. మేము అలా వెళ్ళాము సరదాగా. పాప ఎప్పుడు చూడలేదు విశాల్ మార్ట్, నేనైతే త్రీ ఫోర్ టైమ్స్ వెళ్ళాను. ఇంకా పాప కోసం వెళ్ళి కాసేపు అలా సరదాగా తిరిగి కొన్ని థింగ్స్ తీసుకొని వచ్చాము. లాంగ్ వీడియో పోస్ట్ చేయక చాలా రోజులు అయిపోతుందండి. నేను కొద్ది రోజులు మొబైల్ బాగోలేక నేను వీడియోస్ అనేది కంటిన్యూ చేయలేకపోయాను. సో ఇప్పుడు న్యూ మొబైల్ తీసుకొని వీడియో కంటిన్యూ చేస్తున్నాను. ఇక్కడ నుంచి కంటిన్యూగా లాంగ్ వీడియోస్ షార్ట్ వీడియోస్ కూడా పోస్ట్ చేస్తాను. ఇంతకుముందు మీరు ఎలా సపోర్ట్ చేశారో ఇప్పుడు కూడా అలానే సపోర్ట్ చేయండి. లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరి సపోర్టే. యూట్యూబ్ ఛానల్ అనేది ఏదో టైం పాస్కో లేదా నార్మల్గా అయితే నేను పెట్టలేదు. నాకు కొంత మనీ నీడ్ ఉండి దానికోసమే నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. అఫ్కోర్స్ ఎవరైనా అలానే స్టార్ట్ చేస్తారనుకోండి. సో మాకున్న ప్రాబ్లమ్స్ని కొంచెమైనా తీర్చుకోవాలి, ఈ ఛానల్ సక్సెస్ అయితే బాగుండు అని చెప్పి నేనైతే ఈ ఛానల్ స్టార్ట్ చేశాను. మీరందరూ కూడా సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నాను. చాలామందిని సపోర్ట్ చేసి ప్లాట్ఫామ్ మీద నిలబెట్టి వాళ్ళని ఈరోజు ఒక మంచి లైఫ్ ఇచ్చారు. సో మమ్మల్ని కూడా అలా సపోర్ట్ చేయండి. ఫస్ట్ కదా వీడియోస్ తీయటం ఎడిటింగ్ చేయడం కొంచెం రాదేమో, నెక్స్ట్ టైం నుంచి పర్ఫెక్ట్గా వీడియోస్ తీయడానికి ఎడిటింగ్ చేయడానికి నేను ట్రై చేస్తాను, ఖచ్చితంగా చేస్తాను. అండ్ మొబైల్ లేక గ్యాప్ వచ్చింది. Thank you so much ఇంతవరకు వీడియో చూసినందుకు. లైక్ చేసి షేర్ చేయండి.